Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అంటే ఈ గెలుపు ఏదైతే ఉందో కూటమికి సంబంధించి దీంట్లో చాలామంది అన్సంగ్ హీరోస్ చాలామంది ఉన్నారు. అందులో తెలుగుదేశం పార్టీ అధినేత nara Chandrababu naidu గారి సతీమణి, NTR trust managing trustee Nara Bhuvaneswari గారు కూడా ఉన్నారు. ఎస్, ఇప్పటి వరకు మరి ఏ మీడియా ఛానల్ కూడా ఎందుకని ఆవిడని పట్టించుకోలేదు, ఎందుకని ఒక ప్రత్యేక గుర్తింపు ఆవిడకి ఇవ్వలేదు అనేది నా మొదటి ప్రశ్న. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, ఆవిడ నిన్న ఒక ట్వీట్ వేశారు ఎక్స్ వేదిక మాధ్యమంగా. ఆవిడ తన ఆకాంక్ష పంచుకుంటూ, నా సంకల్పం నిజం గెలవాలి అన్న నా ఆకాంక్ష ఫలించింది, అంతిమంగా నిజమే గెలిచింది. ఇంతటి చారిత్రాత్మక విజయం అందించిన ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు ధన్యవాదాలు. అద్భుత ప్రజాదరణతో ఘన విజయం సాధించిన కూటమి అభ్యర్థులందరికీ నా అభినందనలు. ఇది ఆవిడ పంచుకున్నటువంటి తన అభిప్రాయం. సో నిజం గెలవాలి. స్కిల్ డెవలప్మెంట్ కేసులో Chandrababu నాయుడు గారు అరెస్ట్ అయినటువంటి నేపథ్యంలో చాలా రోజుల పాటు ఆయన గురించి రాజమండ్రి దగ్గరే ఉండి ఆయన ఆరోగ్యాన్ని చూసుకుంటూ, అట్ the same time పార్టీకి సంబంధించి ఒక పక్కన ఢిల్లీలో నారా లోకేష్ మంతనాలు సాగిస్తూ ఉంటే లాయర్లతోటి ఏం జరుగుతుంది ఏంది అనేది సుప్రీంకోర్టుకి సంబంధించి, అలాగే నేషనల్ మీడియాలో మాట్లాడుతూ ఉంటే ఇక్కడ ఏం చేయాలి, ఎవరు ఉండాలి, పార్టీ నేతలందరూ కూడా కంగారు పడుతున్నారు ఏమవుతుంది ఏంటి అనేది. అప్పటికి ఇంకా పొత్తు కన్ఫర్మ్ ఇంకా కాలేదు. అప్పుడు లేదు నేనున్నాను, ఇది నేను చేయాల్సినటువంటి పోరాటమే. ఆయన ప్రజల సమస్యల గురించి మాత్రమే కాదు కళ్ళనీళ్ళు పెట్టుకున్నది, నన్ను వ్యక్తిగతంగా దూషించారు అన్న దానికి కూడా ఆయన బాధపడ్డారు. సో ఆయన బాధ, ఆయన జీవితాన్ని పంచుకున్న దాన్ని, ఆయన బాధని నేను పంచుకోవాలి, ఆయన బాధ్యతను నేను పంచుకోవాలి అని చెప్పి నిజం గెలవాలి అన్న దాంతో పాదయాత్ర చేశారు. Yes, at the same time దీంట్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఆవిడకి జరిగినటువంటి అవమానం ఒకటైతే, Chandrababu నాయుడు గారు అరెస్ట్ అయ్యారు అన్నటువంటి దాంతో ఎంతోమంది వేదనతోటి చనిపోయిన వాళ్ళు, వాళ్ళ కుటుంబాలని పరామర్శించి వాళ్ళకి నేను ఉండాలి, నేను ఖచ్చితంగా వాళ్ళకి సాయం చేయాలి అని నిర్ణయం తీసుకోవడం పార్టీకి సంబంధించి. సో ఈ రెండింటినీ కూడా తన భుజస్కంధాల మీద వేసుకొని ఆవిడ చేసినటువంటి పోరాటం నిజంగా హ్యాట్స్ ఆఫ్ అమ్మా, మీరు చాలా ఆదర్శం అందరికీ.
ఒక వీధి కుక్క ఇష్టం వచ్చినట్టు మురుగుతుంది చూసారా, అలాగా ఒక కుక్క మురిగింది. ఒక కుక్క మురిగింది ఒక మీడియా ఛానల్లో. ఆ కుక్క మురిగింది, చెప్పు దెబ్బ తగిలింది. తెలిసిందే ఎవరు ఏంటనేది, నేను పేరు ఎత్తను నేను, ఎందుకంటే నేను మళ్ళీ పేరు మాట్లాడాలంటే మీడియాలో అలాంటి మాటలు మాట్లాడకూడదు అన్న ఇవి నాకు చెప్తారు. సో అప్పుడప్పుడు నేను కూడా కాస్త కట్టు దాటాలి, కటువుగా మాట్లాడాలి. ప్రతిసారి సాఫ్ట్గానే మాట్లాడతానంటే కుదరదు కదా. సో ఆ కుక్కకి తగిన శాస్తి ఒక రకంగా జరిగింది, రెండో రకంగా కూడా జరగాలి. అంటే ఇంకా ఎవరూ కూడా ఇటువంటి వ్యాఖ్యానాలు చేయకూడదు, ఇలా మాట్లాడకూడదు అనేటువంటి రీతిలో శాస్తి జరగాలి. ఆవిడ అనుకున్నట్టుగానే నిజం గెలిచింది, క్లైమాక్స్లో ఉంది. పొద్దున్న స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏం జరిగింది అనేది Chandrababu నాయుడు గారు ఏమి ఊరు వదిలేసి పక్కన పెట్టేసే రకం కాదు. ఖచ్చితంగా ఎస్ కేసు పెట్టారా, నేను కేసు నుంచి బయటికి ఎలా వస్తానో నాకు తెలుసు, ఆధారాలతో సహితంగా అందులో అవినీతి జరిగిందా లేదా అని ప్రూవ్ చేసే నేను బయటకు వస్తాను అనేటువంటి మనిషి. ఏ కేసు అయినా కానివ్వండి, 23 ఛార్జ్షీట్లు ఉండేవి, అన్నింటినీ కోర్టు కొట్టేసింది ఆధారాలు లేవని. అంటే ఆయన మీద పెట్టినటువంటి కేసులు అన్ని ఆధారాలు లేనివే. అలాగే బాబ్లీ ప్రాజెక్ట్ కేసు ఆందోళన చేయడానికి వచ్చారు ఇది అని చెప్పి మహారాష్ట్ర పోలీసులు కేసు పెడితే దాన్ని కూడా మొన్నటి వరకు లాగి పీకి లాగి పీకి అంతా అయిన తర్వాత ఆ తర్వాత కోర్టు నిర్దోషిగా తీర్పిచ్చేసింది, ఏం లేదు అక్కడ జరిగిన దాంట్లో అని. సో అటువంటి మనిషి ఎలా వదులుతాడు? తన మీద ఆరోపణలు ఎలా వచ్చాయన్న దానికి ఎలా వదులుతాడు అసలు? క్లీన్గా మళ్ళీ తన రాజకీయం తను చేసుకుంటాడు. సో ఆవిడ ఆకాంక్ష కూడా అదే. అందుకే అంత భావోద్వేగంతో ఆ కుటుంబ సభ్యుల మధ్య అభినందనలు ఇవన్నీ కూడా వెలువరిస్తుండగా ఫస్ట్ టైం ఎవ్వరూ కూడా మాట్లాడాల ఎప్పుడు. అసలు వైఎస్ఆర్సీపీ అనే పార్టీ ఏం విలువలు ఉన్నాయని వాళ్ళకి ఏం విలువలు ఉన్నాయి చేయని ఇంకా మారలా. ఇంత భారీ స్థాయిలో అధపాతాళానికి తొక్కేసినా కూడా వాళ్ళేం మారలా, వాళ్ళ నోళ్ళు మారలేదు, వాళ్ళ మాటలు మారలేదు, వాళ్ళ సోషల్ మీడియా అసలు మారలేదు. వాళ్ళ మీడియాలో అయితే ఇప్పుడు వచ్చి పత్తిత్తు కబుర్లు, శుద్ధపోస కబుర్లు చెప్తున్నారు చాలామంది మొన్నటి వరకు మాట్లాడినటువంటి వాళ్ళు. సో ఏం చెప్పాలి? ఆవిడ పోరాటం, ఎస్ ఆవిడ పోరాటానికి తగిన గుర్తింపు, కూటమి గెలుపు అనేది ఆవిడకి ఇవ్వాల్సినటువంటి ఒక బహుమానం డెఫినెట్గా అది ఇచ్చేసారని అనుకోవచ్చు. అట్ the same time ఆవిడ గుర్తించాలి. ఇంకా ఆవిడ మేబీ నేను లైమ్ లైట్లో ఉండాలి, నాకు ఇలాంటి ప్రశంస దక్కాలి అని కోరుకునేటువంటి వ్యక్తి ఆవిడ కానే కాదు, డెఫినెట్గా కాదు. లేదంటే ఇంత పెద్ద వ్యాపార సామ్రాజ్యాన్ని ఒంటి చేత్తో నడిపించడం, మరొక పక్కన ఎన్టీఆర్ ట్రస్ట్ కార్యకలాపాలని నడిపించడం అంటే అంత ఈజీ టాస్క్ కాదు. మా సిమెంట్ కంపెనీలు, మా వేరే కంపెనీలు వీటిని ఏదో మిగతా వాళ్ళని పెట్టి చూసుకుంటాం, మేము రాజకీయం చేస్తాం, ఈ రకమైనటువంటి తరహా కాదు. పైకి కబుర్లు చెప్పడం కాదు, మా పత్రికల్లో మా టీవీల్లో అసలు ఒక వార్తను మేము బేస్ లేకుండా వెయ్యము, మా దగ్గర అబద్ధాలు చెప్పము, అసలు మేము దొంగ నాటకాలు ఆడడం అంతకు మించి కాదు.
ఒక కుటుంబాన్ని ఎలా చూసుకోవాలి, ఎవరిని వదలలేదు ఆవిడ. భువనేశ్వరి గారు ఆ కష్టకాలంలో ఎవరినీ వదలలేదు. ఆవిడ పోరాటం సాగిస్తేనే ఒక పక్కన Chandrababu నాయుడు గారికి కావాల్సిన మెడిసిన్స్ పంపించడం, ఫుడ్ పంపించడం, ఆయన ఆరోగ్యానికి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ ఇవన్నీ చేసుకుంటూ, ఇంకొక పక్కన ఢిల్లీలో లోకేష్ ఏం చేస్తున్నాడు, అక్కడ ఏం జరుగుతోంది అన్నది ఎంక్వైరీ చేసుకుంటూ తనతో మాట్లాడుతూ, మరొక పక్కన మనవడు అసలు ఎవరూ లేకుండా ఒంటరివాడు అయిపోయాడే ఇంట్లో అని చెప్పి మనవడి గురించి పట్టించుకుంటూ, కోడలు, ఒక పక్కన మామగారు, ఇంకొక పక్కన కొడుకు, ఆయనేమో జైల్లో, ఈయనేమో ఢిల్లీలో, టెన్షన్తో తిరుగుతూ ఉంటే తనకి ఎలా ఉంటుంది, తన మానసిక పరిస్థితి ఏంటి అని చెప్పి తనని ఒక పక్కన ఓదారుస్తూ, తనకి బలాన్ని ఇస్తూ, తనని తన బలంగా చేసుకుంటూ ఇన్ని పాత్రలు పోషించింది ఆవిడ. ఏం అసలు నిజంగా ఎన్టీ రామారావు గారి కుమార్తెలు అన్న ఒక ట్యాగ్ ఇన్నాళ్ళు వాళ్ళని అలా సైలెంట్గా ఉంచేసింది. వాళ్ళంటే ఏంటి అనేది ప్రపంచానికి తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పురంధేశ్వరి గారు రాజకీయంగా ప్రూవ్ చేసుకున్నారు, ఫైన్. మరి మిగతా వాళ్ళకి అలాంటి గుర్తింపు దక్కిందా? ఆవిడ మంచి వక్త, చక్కగా మాట్లాడారు, కేంద్ర మంత్రిగా చేశారు, అందరికీ తెలిసిందే, అందరితో ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటారు, అందరికీ తెలిసిందే. సరే, రాజకీయంగా ఇచ్చేటువంటి స్టేట్మెంట్లు ఇవన్నీ వేరు. ఎప్పుడైతే భువనేశ్వరి గారిని ఒక పిచ్చి కుక్క ఇష్టం వచ్చినట్టు వాగిందో అప్పుడు వచ్చి ఎవర్రా నా చెల్లెలు మాట్లాడేది అని మొదలుపెట్టారు చూసారా, అది కుటుంబం అంటే. ఆ కుటుంబంలో ఇలా ఉన్నాం మేము అని చెప్పుకోవడం. రాజకీయంగా ఎన్నైనా విభేదించుకుంటాం మేము, మా ఇష్టం, మా పద్ధతులు మా సిద్ధాంతాలు వేరు, రాజకీయ పార్టీల్లో వివిధ పార్టీల్లో ఉన్నాం కాబట్టి అని. కానీ కుటుంబం అన్న దగ్గరికి వచ్చేసరికి రాజకీయాన్ని వదిలేసి కుటుంబం కోసం నిలబడ్డారు సరే, అది ఆవిడదైతే కుటుంబం కోసం నేను కూడా నిలబడ్డాను అన్నటువంటిది బయటకు వచ్చి, ఇన్నాళ్ళు రానటువంటి ఆవిడ కూడా బయటకు వచ్చి ఎస్ ఇది నా బాధ్యత అనుకుని చేశారు చూసారా, ఆదర్శం. రాష్ట్రంలోని మహిళా మండలందరికీ కూడా ఆవిడ ఆదర్శం. హ్యాట్స్ ఆఫ్ అమ్మ, మళ్ళీ ఒక్కసారి చెప్పాలనుకుంటున్నాను. సో నిజం గెలవాలి అన్నారు, నిజం గెలిచింది. ఎలా గెలిచింది అంటే పుటం వేసి బంగారాన్ని కాలుస్తారు చూసారా, ఆ స్థాయిలో నిజం గెలిచింది, స్వచ్ఛంగా గెలిచింది. మేబీ చాలామంది అనుకోవచ్చు ఏంటి ఎగ్జాజరేషన్ చేస్తున్నావు బాగా ఇది అని. మీకు అనిపిస్తే అనిపించనివ్వండి, అనుకున్నది చెప్పాలి అనిపించింది చెప్పాను. నేనేమి స్క్రిప్ట్ రాసుకుని మాట్లాడ్డాలు, కావాలని వాళ్ళు పొగిడితే నాకేదో ఇస్తారు, మా ఛానల్ని ఏదో చేస్తారు అనుకోవడాలు, ఇలాంటివి మా ప్రలోభాలు మాకేమీ లేవు. ఏది చెప్పాలనుకున్నా స్వచ్ఛంగా చెప్తాం. మాట తడపడినా ఏం చేసినా మీకు నచ్చినా నచ్చకపోయినా వాస్తవాలు మాత్రమే చెప్తాం. సో ఆవిడ గురించి నాకు చెప్పాలనిపించింది, ఒక అమ్మ చెప్పాలనిపించింది, చెప్పాను. సో మీరు అనుకుంటున్నారా ఆవిడ అనుకున్నట్టుగా ఎస్ నిజం గెలిచింది, ఆవిడకి తగ్గ గుర్తింపు ఇంకా దక్కలేదు, ఖచ్చితంగా దక్కి తీరాలి, కూటమి విజయం ఆవిడకి ఒక బహుమానం అని వాళ్ళు అన్నా అనకపోయినా నిజంగా ఆవిడ వల్లే కూటమికి విజయం దక్కింది. లేదంటే వీళ్ళలో అంత కసి వచ్చేది కాదు, Chandrababu నాయుడు గారిలో కానీ లోకేష్లో కానీ అంత కసి వచ్చేది కాదు.
నిజంగానే చెప్తున్నా, ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఎక్కడ ట్రిగ్గర్ అయింది అంటే ఎస్ డెఫినెట్గా ఇదే పాయింట్, అంతకుమించి కాదు. కార్యకర్తల మీద దాడులు జరిగాయి, వెళ్ళారు, పరామర్శించారు, మేము అండదండలుగా ఉన్నామని చెప్పారు, ఆర్థిక సాయం చేశారు, న్యాయపరమైన సాయం చేశారు, భవిష్యత్తుకు భరోసా ఇచ్చారు, అంతా అయింది. ఎక్కడో వెలితి, పోరాటం తగినటువంటి స్థాయిలో జరగట్లేదే అని. కానీ ఇక్కడ ఇగ్నైట్ అయింది. ఇక్కడ రామాయణంలో కూడానండి, రాముడు రాక్షసుల్ని లైట్గా తీసుకున్నాడు, కానీ సీత జోలికి వచ్చిన తర్వాత ఏం చేశాడో తెలిసిందేగా. మొత్తం వానర సైన్యాన్ని అంతటిని వేసుకుని వెళ్ళి 10 తలల పురుగుని ఎలా తెగ నరికాడో ఇక్కడ కూడా అలాగే జరిగింది. ఈ రాముడికి హనుమంతుడిగా పవన్ కళ్యాణ్ తోడయ్యాడు. వీళ్ళ వెనకాల వానర సైన్యం అంటే నన్ను తక్కువగా అంచనా వేయకండి, తప్పుగా అనుకోకండి, ప్రజలు మొత్తం తోడయ్యారు. సరే, ప్రజలందరినీ అలా అంటే ఏమైనా అనుకుంటారేమో నాకు తెలీదు. కార్యకర్తలు, ఇరు పార్టీల కార్యకర్తలు గట్టిగా బీజేపీ వాళ్ళు జాయిన్ అయినప్పటికీ అంత క్రెడిట్ అయితే వాళ్ళకి ఇవ్వలేం. ఈ పోరాటానికి సంబంధించి అంత క్రెడిట్ వాళ్ళకి ఇవ్వలేం. ఈ ఖచ్చితంగా ఈ క్రెడిట్ అంతా తెలుగుదేశం జనసేన కార్యకర్తలు వానర సైన్యంలా నిలబడిపోయారు ప్రతి చోట కూడా. భువనేశ్వరి గారు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతి చోట కార్యకర్తలే, నాయకులను పక్కన పెట్టేస్తే, జనసేన తెలుగుదేశం నాయకులను పక్కన పెడితే కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు, ముఖ్యంగా మహిళలు, అమ్మ రండి మేమున్నాం మీ దగ్గర అని చెప్పి చుట్టుపక్కల మొత్తం వాళ్లే ఒక సైన్యంగా నిలబడి ఆవిడని ముందుకు నడిపించారు, ఆవిడతో కలిసి నడిచారు. ఏమైందో చూసారుగా, రాక్షస సంహారం జరిగింది. అలా ఉంటుంది. సో నిజం గెలిచింది, ఆ సంబరాలు నిజంగా అంబరాన్ని అంటుతున్నాయి. ముందు ముందు ఆవిడకి మరింత గుర్తింపు రావాలి అని చెప్పి మనసారా కోరుకుందాం. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.